పేదల పింఛన్లు భారీగా తొలగించేందుకు చంద్రబాబు కొత్త ఎత్తు. ఎన్నో ఏళ్లుగా లబ్ధిదారులుగా ఉన్న వారికి నోటీసులు. పింఛన్లపై పిడుగు. గ్రామాల్లో మళ్లీ 2014, 2019 నాటి తరహా జన్మభూమి కమిటీల పెత్తనం. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రత్యర్థి పార్టీ సానుభూతి పరుల పేర్లు తొలగించాలని కూటమి నేతల ఒత్తిళ్లు. పింఛన్లు తగ్గించే లక్ష్యం. తప్పుడు ఫిర్యాదులు నమోదు, అధికారుల నోటీసులు. పేర్లు తొలగింపునకు ఎంపీడీఓలు, మున్సిపల్ కమిషనర్లు వెసులుబాట్లు. ఇందులో భాగంగా సాధ్యం కాని అడ్డగోలు నిబంధనలతో నోటీసులు జారీ. దివ్యాంగ లబ్ధిదారులు 15 రోజుల్లోనే కొత్త సదరం సర్టిఫికెట్లు ఇవ్వాలట. 3 నెలలకు ఒకసారి సదరం స్లాట్లు విడుదలైతే అందేలా సాధ్యమవుతుంది. వృద్ధులు 3 రోజుల్లో ఆధార్ అప్డేట్ హిస్టరీ ధృవీకరణ ఇవ్వాలట. ఇంత తక్కువ వ్యవధిలో అధికారులతో సర్టిఫికెట్ ఎలా తెచ్చుకుంటారు? పక్కా కుట్ర కుతంత్రాలతో పింఛన్ ఎగ్గొట్టాలని ఈ విధంగా నిబంధనలు తీసుకొచ్చారు. కొత్తగా పింఛన్ దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం కూడా లేదు. సో మీరు చూసుకుంటే ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇది నోటీస్ అనమాట. నోటీస్ అనేది ఈ విధంగా అయితే రావడం జరిగింది పింఛనుదారుల పేరు మీద. సో వారికి సంబంధించి ఏ పింఛను లబ్ధిదారుడికి ఇక్కడ వచ్చిన నోటీస్ అయితే ఎంపీడీఓలు అయితే జారీ చేసిన నోటీస్ అనమాట. అర్హతనైతే నిరూపించుకోవాలని చెప్పేసి రావడం జరిగింది. నిరూపించుకోకపోతే పెన్షన్ రద్దు అవుద్దని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో ఇదే రాష్ట్ర వ్యాప్తంగా ఇలా నోటీసులు అయితే వస్తూ ఉన్నాయన్నమాట పెన్షన్ లబ్ధిదారులకు. ntr పెన్షన్ అంటే గతంలో వైఎస్ఆర్ పెన్షన్ లబ్ధిదారులు అందరికీ కూడా ఇది ఒక ఊహించని షాక్ అని చెప్పుకోవచ్చు. సో చూడాలి మరి ఏం జరుగుతుందో ఏంటనేది. ప్రతి ఒక్కరూ అలర్ట్గా అయితే ఉండండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.